నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. జామ్నగర్ లో కొత్త వాము. దేశంలో వాము ఉత్పత్తికి ప్రముఖ రాష్ట్రమైన గుజరాత్లోని జామ్నగర్లో గత వారం మూడు బస్తాలతో కొత్త వాము రాబడి ప్రారంభమైంది. అయితే ప్రతికూల వాతావరణం వలన రాబడులు జాప్యమవుతున్నాయి. మరో పదిహేను రోజులలో వృద్ధి చెందగలవని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం శీతాకాలం ప్రారంభమైనందున వినియోగదారులతో పాటు ఆయుర్వేద కర్మాగారాల నుండి డిమాండ్ నెలకొన్నందున పాత సరుకు ధర ప్రతి క్వింటాలుకు మూడు వందలు నుండి నాలుగు వందలు వృద్ధి నమోదైంది. గుజరాత్లోని జామ్నగర్లో మంగళవారం మూడు బస్తాల కొత్త వాము రాబడిపై ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఐదు ప్రతి క్వింటాలు ధరతో ముహూర్త వ్యాపారమైంది. ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం తొమ్మిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, మీడియం పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, నాణ్యమైన సరుకు పదిహేను వేలు నుండి పదిహేను వేల నాలుగు వందలు కొమ్మ. ఊంజా మార్కెట్లో రెండు వందల యాభై నుండి మూడు వందలు బస్తాల సరుకు అమ్మకంపై మీడియం పన్నెండు వేల రెండు వందలు నుండి పన్నెండు వేల ఏడు వందలు, మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్లో గత వారం రెండు వేలు నుండి రెండు వేల రెండు వందలు బస్తాల వాము రాబడిపై సాధారణ రకం పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదిహేను వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు పదహారు వేల రెండు వందలు నుండి పదహారు వేల ఐదు వందలు, పోహరిలో పదకొండు వేల ఐదు వందలు నుండి పదకొండు వేల తొమ్మిది వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో నాణ్యమైన సరుకు పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు, మీడియం పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేలు, నాసిరకం పొట్టు సరుకు మూడు వేల ఐదు వందలు నుండి నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.